శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం మిథున రాశి వారికి డిసెంబర్ నెల మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మిథున రాశి వారు ఈ నెలంతా కూడా చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి ఈ నెల 5వ తారీఖు వరకు ధనస్థానంలో గురుగ్రహ సంచారం. ఇది కుటుంబ సమస్యలు, కుటుంబ వ్యవహారాలు సెటిల్మెంట్ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. అలాగే ఆదాయం వనరులు పెంచుకోవడానికి, కుటుంబ విషయాల్లో శ్రద్ధ తీసుకోవడానికి చాలా అనుకూలంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాగే డిసెంబర్ 5 తర్వాత తిరిగి వక్రగమనంతో గురుగ్రహం రాశిలోకి ప్రవేశించడం జరుగుతూ ఉంటుంది. ఇది చాలా వరకు ఏదైనా వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అలాగే ఏదైనా కొత్త ఉద్యోగంలో మారుదాం అనుకున్న వాళ్ళకి కూడా మీలో ఉన్నటువంటి నైపుణ్యం, టాలెంట్ పెరగడం వల్ల ఆటోమేటిక్గా ఈ రెండు విషయాల్లో అటు వివాహం అటు ఉద్యోగం కొన్ని మార్పులు, అభివృద్ధి తప్పనిసరిగా వస్తుంది. కొత్తగా ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి కూడా ఈ గ్రహస్థితి మీకు చాలా అనుకూలంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా 5వ స్థానంలో ప్రస్తుతం సంచరిస్తున్నటువంటి బుధగ్రహం మీరు ఏదైనా కొత్త వ్యాపారం ప్రారంభించడానికి కానీ, కొత్తగా కోర్సులు నేర్చుకోవడానికి కానీ కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. అయితే ప్రస్తుతం ఈ బుధగ్రహ వక్రగమనంతో వృశ్చిక రాశిలోకి ప్రవేశించడం, అక్కడ ఇంచుమించుగా డిసెంబర్ నెలాఖరు వరకు సంచరించడం వల్ల ఆరోగ్య విషయంలో కొంత శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే కొన్ని కొన్ని విభేదాలు, చికాకులు లాంటివి వచ్చే అవకాశం ఉంది. అంటే ఎస్పెషల్లీ ఆరోగ్య విషయంలో కొంత శ్రద్ధ తీసుకోవడం అన్నది మంచిది. అయితే పని ఒత్తిడి చాలా ఎక్కువగా ఉండడం వల్ల, విశ్రాంతి లేకపోవడం వల్ల జాతకుడికి అనారోగ్య సమస్యలు లాంటివి, బలహీనంగా ఉండడం లాంటివి జరిగే అవకాశం ఉంటుంది. దాని తర్వాత ఏంటంటే ముఖ్యంగా శుక్రుడు, ఈ రాశి వారికి శుక్రుడు ప్రస్తుతం 6వ స్థాన సంచారం జరుగుతుంది డిసెంబర్ 20వ తారీఖు వరకు కూడా. సో దానివల్ల అనుకోకుండా స్త్రీలతో విభేదాలు రావడం, ఆర్థిక సంబంధించిన విషయాల్లో దగ్గర బంధువుల నుంచి కొంత ఒత్తిడి లాంటిది ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అలాగే కొన్ని సందర్భాల్లో మీ జీవిత భాగస్వామి కానీ, మీ కుటుంబంలో స్త్రీలకు కానీ ఒక అనుకోని అనారోగ్య సమస్యలు లాంటివి ఏర్పడే అవకాశం ఉంది. అయితే అనూహ్యంగా ఈ జాతకులు స్త్రీలై ఉంటే మీరు చేసే ఉద్యోగ ప్రయత్నాలు చాలా వరకు ఫలిస్తాయి. ఏదైనా ఒక ఇంటర్వ్యూకి వెళ్ళినా కంపల్సరీగా సెలెక్ట్ అయ్యి నూతన ఉద్యోగ ప్రయత్నాలు మాత్రం ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి చాలా వరకు కంపల్సరీగా వచ్చే అవకాశం ఉంది. అయితే డిసెంబర్ 20 తర్వాత ఈ శుక్రుడు సప్తమ స్థానంలో ఉన్నటువంటి ధనుసు రాశిలోకి ప్రవేశించడం అన్నది చాలా వరకు జాతకుడికి కొన్ని కొత్త పరిచయాలు లాంటివి ఏర్పడతాయి. ఎవరైతే ప్రేమ వ్యవహారాలు, లవ్ అఫేర్ అటువంటి వాటిలో ఉన్నారో వారికి ప్రేమ వ్యవహారాలు లాంటివి ఫలించే అవకాశం ఉన్నది. ఎందుకంటే పంచమ స్థానాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు సప్తమ స్థానంలోకి వచ్చి సప్తమాధిపతిగా ఉన్నటువంటి గురువుతో దృష్టి పడుతుంది. కంపల్సరిగా వివాహం కొరకు ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి ఈ డిసెంబర్ 20వ తారీఖు తర్వాత కంపల్సరిగా వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రేమికులు పెళ్లి విషయంలో ఒక అవగాహనకు వస్తారు. విభేదాల్లో ఉన్నటువంటి భార్యాభర్తలు ఒక అవగాహనకి రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే కొన్ని అనుకోని కొత్త పరిచయాలు కూడా జాతకుడికి ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. ఇక రవిగ్రహం ప్రస్తుతం డిసెంబర్ 15 వరకు రవి 6వ స్థానంలో సంచరించడం వల్ల అధికారులతో విభేదాలు లాంటివి రావడం జరుగుతూ ఉంటుంది. అయితే ఏమైనా కోర్టు సమస్యలున్నా, ప్రభుత్వ లావాదేవీలు ఉన్నా అవి మనకి అనుకూలంగా రావడం జరుగుతూ ఉంటుంది. అయితే డిసెంబర్ 15 తర్వాత రవి సప్తమ స్థానంలోకి సంచరిస్తూ ఉన్నాడు. తృతీయాధిపతిగా సప్తమ స్థానంలోకి అతని మిత్రక్షేత్రంలోకి సంచరించడం వల్ల అనుకోకుండా మీరు ఓ ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. అది విదేశ ప్రయాణం కానీ, ఒక దూర ప్రాంత ప్రయాణం కానీ, మొత్తం మీద ఎక్కువగా జర్నీస్ చేయడం జరుగుతూ ఉంటుంది. అయితే జీవిత భాగస్వామితో ఏదో కారణాల వల్ల ఎడబాటు లాంటిది రావడం కానీ, వృత్తిరీత్యా భార్యాభర్తలు ఇద్దరు బిజీగా ఉండడం వల్ల పెద్దగా ఒక అవగాహనకి రాలేకపోతుంటారు, కలిసి ప్రయాణం చేయలేకపోతూ ఉంటారు. అయితే ఏదైనా ఇది ఇద్దరికి చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా కుజుడు, ప్రస్తుతం కుజుడు డిసెంబర్ 7 వరకు 6వ స్థానంలో ఉండడం వల్ల కొన్ని విభేదాలు తప్పనిసరిగా ఉంటాయి. కొంత ఆర్థిక పరమైన ఒత్తిడి ఉంటా ఉంటుంది. చిన్న చిన్న కోర్టు సమస్యలు, పోలీస్ స్టేషన్ సమస్యలు ఏమైనా ఉంటే అవి సెటిల్ అవుతాయి. కానీ కంపల్సరీగా కొన్ని విభేదాలు వస్తూ ఉంటాయి. మీరు కూడా అనవసరంగా ప్రతి విషయానికి టెన్షన్ పడడం, ఇబ్బంది పడుతూ ఉంటారు. బట్ ఏదైనా డిసెంబర్ 7 తర్వాత కుజుడు కూడా సప్తమ స్థానంలోకి వెళ్తున్నాడు. ఇవన్నీ కూడా జాతకుడికి ప్రతి గ్రహం కూడా అనుకూలంగా రావడంతో నెమ్మది నెమ్మదిగా జాతకుడికి ఇంప్రూవ్మెంట్ రావడం జరిగింది. బట్ ఏదైనా ఈ మిథున రాశి వారికి జన్మరాశిలో గురువు ఉన్నంత వరకు ఎంత జటిలమైన కష్టమైన సమస్య వచ్చినా కూడా అది ఆటోమేటిక్గా సాల్వ్ అయ్యి అవుతుంది. జాతకుడు అనవసరంగా శ్రమ పడడం తప్ప ఏమీ ఇబ్బంది పడక్కర్లేదు. నిదానంగా ఉంటే అన్ని సమస్యలు కూడా వాటికి అవే సాల్వ్ అవ్వడం జరుగుతుంది. అటు సినిమా రంగంలో ఉన్న, టీవీ, మీడియా, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న అందరికీ కూడా రాహుగ్రహ అనుగ్రహం అనుకూలంగా ఉంది. అలాగే ప్రస్తుతం వృత్తిలో ఉన్న వారికి కొన్ని అదనపు అవకాశాలు కూడా ఈ సమయంలో వచ్చే అవకాశం ఉంటుంది. స్వస్తి. ఈ మార్గశిర మాసంలో ధనయోగాలు బాగా పనిచేస్తూ ఉంటాయి. మార్గశిర లక్షవారం అంటే మనకి ఈ మార్గశిర మాసం ఉండగా ఏ లక్షవారం అయినా పర్వాలేదు. ఆ లక్షవారం రోజు గోమతి చక్రాలని మార్కెట్లో లభిస్తూ ఉంటాయి. అవి సముద్రంలో దొరికే వస్తువు. ఒక 11 గోమతి చక్రాలు తీసుకొని అవి ఆ లక్షవారం రోజు లక్ష్మీ అమ్మవారి ఆలయంలో పూజ చేయడం కానీ, మీరుగా లక్ష్మీ అమ్మవారి ఫోటో ముందు పెట్టి పూజ చేసి 11 కూడా ఒక పసుపు రంగు వస్త్రంలో ఒక మూటలా కట్టి మీ క్యాష్ బాక్స్లో పెట్టుకోవడం వల్ల కంప్లీట్గా ధన సంపద పెరుగుతూ ఉంటుంది. అంటే ఆ గోమతి చక్రం మీదే రౌండ్ తిరిగినట్టు కనబడుతూ ఉంటుంది. అలాగా నెమ్మది నెమ్మదిగా ఆ ఇంప్రూవ్మెంట్ మీకు కనబడుతూ ఉంటుంది. ఇది 11 గోమతి చక్రాలు మీ యొక్క క్యాష్ బాక్స్లో కానీ బీరువాలో కానీ ఈ మార్గశిర మాసంలో వచ్చే లక్షవారం రోజు పెట్టుకోవడం వల్ల ధన సంపద పెరిగే అవకాశం ఉంటుంది. సో అలాగే ఇవి దొరకలేదు, లక్ష్మీ గవ్వలు అని చాలా తెలుపు రంగుతో ఉంటాయి. ఒక 11 గవ్వలు సేకరించి అవి కూడా అమ్మవారికి, అంటే పూజా మందిరంలో పెట్టుకున్నా పర్లేదు, అది పూజలో పెట్టినా పర్లేదు, కానీ ఈ 11 లక్ష్మీ గవ్వలు కూడా మీ పూజా మందిరంలో ఒక డబ్బాలో, ఒక ప్లాస్టిక్ డబ్బాలో ఈ 11 పెట్టడం వల్ల కంప్లీట్గా మీకు ధన సంపద పెరిగే అవకాశం ఉంది. సాధ్యమైనంత వరకు అంటే చాలామందికి ఈ విషయం తెలిసే ఉంటుంది, కొంతమందికి ఇది ఆచారం కూడా ఉంటుంది, కొంతమంది వ్యతిరేకించవచ్చు. ఏదైనా మీ పూజా మందిరంలో ఈ అమ్మవారి ఫోటో, లక్ష్మీ అమ్మవారు, దుర్గా అమ్మవారు అది ఉన్నప్పుడు కంప్లీట్గా అక్కడ ఒక అద్దాన్ని, చిన్న సైజు అద్దాన్ని కూడా మీ పూజా మందిరంలో పెట్టడం వల్ల, అంటే అద్దం కూడా లక్ష్మీదేవితో సమానం, కానీ ఏదో ఒక నమ్మకం మీ ఆ పూజా మందిరంలో లక్ష్మీదేవి కానీ ఆ పూజా మందిరంలో ఒక చిన్నపాటి అద్దాన్ని, అంటే ఏమాత్రం పగిలిపోవడం కానీ ఏమాత్రం ఉండదు, ఎప్పుడు కూడా చాలా మెరుపుగా ఉండాలి, మట్టి పట్టినట్టు ధూళి పట్టి ఉండకూడదు. అటువంటి అద్దాన్ని మీరు పూజా మందిరంలో పెట్టడం వల్ల కూడా మీకు లక్ష్మీ యోగం పట్టే అవకాశం ఉంది. ఎస్పెషల్లీ ఇంకో మంచి నియమం ఏంటంటే, మీది వ్యాపార సంస్థ అయినా మీ యొక్క గృహమైనా ప్రతి అద్దం కూడా, అంటే ముఖం చూసుకునే అద్దం, అలాగే అలంకరణగా పెట్టినటువంటి అద్దాలు కూడా ఎప్పుడూ నీట్గా ఉండాలన్నమాట. చిన్న మరక కూడా లేకుండా చక్కగా వాటిని పాలిష్ చేసినటువంటి తలతల మెరుస్తూ ఉంటే మీ ఇంట్లో కూడా ఆ లక్ష్మీ యోగం ఆ విధంగా వచ్చే అవకాశం ఉంది. ఈ కొద్దిపాటి పరిహారాన్ని మీరు నేను చిన్న చిన్న రెమెడీలే చేసి చూడండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు ధనానికి లోటు లేకుండా చాలా ఇంప్రూవ్మెంట్ కలిగే అవకాశం ఉంది. దీంతో పాటుగా ఇంకొక రెమెడీ చెప్తాను. అది కొంతమందికి ఇబ్బంది కలిగిస్తే కలిగించవచ్చు, కానీ ఇప్పుడు గతంలో అయితే మనకి టాయిలెట్ కొంత దూరంగా ఉండి ఇప్పుడు అంతా అటాచ్డ్ బాత్రూంలో టాయిలెట్లు కాబట్టి మీ టాయిలెట్ ఎప్పుడు కూడా చాలా నీట్గా ఉండాలి. అంటే మీ బెడ్రూమ్ కన్నా చాలా నీట్గా ఉండాలి. ఏదో ఒక పరిమళం ఆ బెడ్రూమ్లో ఉండడం, తలుపు తీయగానే చాలా ప్రశాంతంగా ఉండేలా ఉండాలి. కొంతమంది ఏదో బాత్రూమ్ చాలా డర్టీగా మెయింటైన్ చేస్తారు, అది తలుపు తీస్తేనే చాలా అసహ్యంగా ఉంటుంది. అటువంటి వారి ఇంట్లో కంపల్సరీగా దరిద్రం తాండవిస్తూ ఉంటుంది. మీరు ఎంత నీట్గా మీ టాయిలెట్ను ఉంచుకుంటే ఒక విధంగా చాలా స్పెషల్గా ఉండాలి, అప్పుడు మీకు కూడా లోటు లేకుండా ఉంటుంది, మీకు కూడా మంచి అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఒకసారి ఇది పాటించి చూడండి. ఏదైనా ధన సంపదకి మార్గశిర మాసం అనేది చాలా మంచిది కాబట్టి ఐశ్వర్యాన్ని పొందాలని అనుకున్న వాళ్ళు ఈ గృహాన్ని, నేను చెప్పిన రెమెడీని చక్కగా నీట్గా చేసుకుంటే కంపల్సరీగా ఐశ్వర్యంకి మీ కుటుంబంలో నిరుద్యోగ సమస్య అని ఉండదు. ప్రతి వాడు కూడా ధనం సంపాదించాలనే ఆలోచన చేస్తూ ఉంటాడు. ఈ విధంగా దట్టిగా ఉండడం వలన ఇంట్లో పిల్లలు కూడా సంపాదించకుండా ఏదో పెద్దవాళ్ళు సంపాదిస్తే తినటం ఇలా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఒకసారి ప్రయత్నం చేయండి. స్వస్తి.